హాయ్ అండి, చూడండి సాయికి అయితే స్కూల్లో అయితే బుక్స్ ఇచ్చారండి.
అమ్మా అమ్మ,
ఇగో పెన్సిల్ అండి, స్కెచ్ పెన్సిల్స్ ఇచ్చారు. రెండు నోట్ బుక్స్ ఇచ్చారండి.
ఇది
ఇగో ఇది గీతల నోట్ బుక్స్, రెండు నోట్ బుక్స్ ఇచ్చారు. ఇక్కడనేమో ఇది
ఇక చూడండి ఇది. అమ్మ, ఇదేందమ్మా ఇది?
ఇదేమో వన్ టూలకేమో.
ఇది ఏందమ్మా?
ఇక్కడ వచ్చేసి సాయి బుక్స్ అండి, ఇవి బుక్స్ ఇచ్చారు.
ఇది లోపల నోట్బుక్ ఉందా?
బుక్స్ ఉంటాయి నాన్న, నోట్ బుక్స్ కావు.
నోట్బుక్ ఉంది. నోట్బుక్, ఈ నోట్బుక్ ఏ బుక్ ఏ బుక్ చూడండి, చూద్దాం.
చూడండి సాయికి బుక్స్ ఇచ్చారు.
అమ్మా
బాబు ఎల్కేజీకి ఇన్ని బుక్స్ ఉంటాయా అండి?
అమ్మా అమ్మ,
అదే డ్రాయింగ్ ఒకటి ఇచ్చారు, పెన్ టాయ్స్ ఇది ఒకటి వచ్చింది.
ఇది అమ్మ, ఈ పోలీస్ టాకింగ్.
రెండు మూడు నాలుగు పెన్ టాయ్స్ ఐదు ఆరు
ఎనిమిది.
ఏడు. అమ్మో ఇవన్నీ లెటర్స్ కానీ కూడా సెట్ చేసేటి నాన్న ఆయనకి ఇచ్చిండ్రు చూసినావా లెటర్స్.
ఏం సెకండ్స్? ఏం లెటర్స్?
ఇగో ఇక్కడ ఉన్నాయి కదా, B for bed, H for hen,
H for hen.
ఇవి ఇచ్చిండ్రు నాన్న.
ఈ fan.
Fan, F for fan,
S F for fan.
ఇవి ఇచ్చిండ్రు నాన్న.
అమ్మ ఆగమ్మ, ఇది మంచం.
ఇక్కడ సాయికి ఈసారి అయితే బుక్స్ అయితే బాగానే ఇచ్చిండ్రండి.
అమ్మ, ఇవి ఎప్పుడు చేసుకోవడమ్మా?
ఎల్కేజీకి ఇన్ని బుక్స్ ఇచ్చిండ్రు. ఇగో చూడు నాన్న, ఇగో చూడు, అమ్మా ఇగో చూడండి ఎట్లా ఇచ్చిండ్రు.
అమ్మ ఆగు అమ్మ. బాల్,
బాల్, ఇదేంటిది?
టబ్బు,
టబ్బు కాదు, బకెట్.
బకెట్, సీసా,
ఇదేంటిది? సీసా కాదు, గ్లాస్.
గ్లాస్, బాల్.
ఇదేంటిది బేటా? బాల్. ఇదేంటిది?
ఇదే ఇది అర్థమైంది.
అర్థం కాదు. ఇదేంటి చెప్పు?
ఇదే కీస్.
వా, ఇది
ఇదే మ్యాంగ్. ఇది తాళం.
ఇదేంటి?
ఇది ఇది మ్యాంగో.
లాక్, లాక్.
లాక్.
బాయ్ సార్ అయితే సాయికి బుక్స్ అయితే చాలా ఎక్కువ ఇచ్చిండండి. చూడండి ఇప్పుడైతే అట్టలు వేయాలండి బుక్కులకు.
అమ్మ అమ్మ, నేను చేస్తాను నేను.
అమ్మ తీసావు, నేను తీసా.
చూడండి, ఇప్పుడైతే ఈ పని అయితే పెట్టుకో
అమ్మ నువ్వు ఎందుకు తీస్తున్నావే?
ఈ పని అయితే ఇప్పుడు పెట్టుకోవాలండి.
అమ్మ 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 అమ్మ
వేసేసేయాలి ఒక్కొక్క బుక్కి అయితే వేయాలి అండి ఇప్పుడైతే. లేకపోతే ఇట్లా బుక్కులు పెడితే పిల్లలకు ఇదైతే పెద్ద టాస్కే అండి మాకైతే వెయ్యాలంటే. ఇక ఇక మేమైతే వేస్తున్నామండి. ఓకే అండి, మళ్ళీ వేసినాక చూపిస్తా.
వెళ్ళు.
బాయ్.
అబ్బాయి
చెప్పు నాన్న. ఓకే,
బాయ్.
బుక్కుల కట్టలు కూడా వేయనియరండి. చూడండి ఎట్లా చేస్తుందో.
ఆగు, మేము ఇద్దరం వేస్తున్నాం.
ఇంకో అగో వాళ్ళ నాన్న అస్సలు బుక్కుల కట్టలు కూడా వేయనిస్తలేడు.
చూడు పెట్టిన.
సాయి కూడా మంచిగా పెట్టిండు. నాకు ఇంకా ఇంట్లో వంట పని ఉంది ఉందని మా వారు అయితే బుక్కులు అట్టలు అయితే వేస్తున్నారండి.
ఎలా అర్థమవుతుంది? ఎంత చెప్పినా మారదు.
ఏంటిది కన్నా నోట్లే.
అట్ట అని దీన్ని అంటారు, ఈ దొడ్డు దాన్ని.
నాకు ఇంట్లో పని ఉందని, ఇంట్లో వంట చేసేది ఉందని మా వారైతే సాయి బుక్కులకైతే అట్టలు అయితే వేస్తున్నాడండి. మా సాయి అయితే ఫుల్ అంటే ఫుల్గా సతాయిస్తున్నాడు. అసలు నేను వేస్తా నేను వేస్తా నేను వేస్తా అని. ఇక మా వారిగా అట్లనే ఇక మా సాయిని గదిరించుకుంటూనే వేస్తున్నాడు.
ఏమి?
మా సాయిని మా సాయిని గదిరించుకుంటానే అయితే వేస్తున్నాడు ఇక మా వారు. చూడండి, ఈసారి సాయికి చాలా బుక్స్ ఇచ్చిండ్రండి. ఎల్కేజీ కదా, ఎల్కేజీకి బాగానే బుక్స్ ఇచ్చారు. మరి చూడడం అనేది చదవడం ఎట్లా చదువుతాడో చూడాలండి.
లే కన్నయ్య, సాయి చూడు.
ఓకే అండి, హాయ్ అండి.
అమ్మ నాకు అమ్మ
బుక్ల కవర్స్ అయితే వేసాము, ఇక లేబుల్స్ కూడా వేస్తున్నామండి. వన్ బై వన్ అయితే వేస్తున్నాం. సాయి చూడండి అస్సలు వేయనిస్తలేడు.
అమ్మ నా అమ్మ నాకు ఒకటి, అమ్మ నాకు ఒకటి, అమ్మ నాకు ఒకటి,
అమ్మ నేను వేస్తా నేను వేస్తా నేను వేస్తా అని అంటున్నాడండి. చూడండి, ఆ కన్నయ్య నీకు రాదు. ఇంకా వేస్తున్నామండి, లేబుల్స్ అయితే వేస్తున్నాము. ఇక ఈ విధంగా ఈ విధంగా వేసి మనమైతే పేరు రాసుకోవాలండి.
అమ్మ అమ్మ నాకు అమ్మ ఒకటి.
నీకు ఇవ్వాలా? సరే నాన్న, నువ్వు వేస్తావా ఇప్పుడు? ఇప్పుడు సాయి వేస్తాడంటండి, సాయికి ఇద్దాం. ఇక ఇట్లనే పెట్టు, ఇక్కడ ఇట్లనే పెట్టాలి. పెట్టి ఈడ పెట్టు. ఏ మంచిగా వేయలే కన్నయ్య నువ్వు. అట్లా ఇస్తారా? ఇట్లా ఇలా.
అమ్మ ఇప్పుడు నేను, అమ్మ అమ్మ ఇప్పుడు నువ్వు
ఓకే అండి, ఇక కవర్స్ వేసుడు ఇవైతే కంప్లీట్ అయిపోయినాయండి. ఇక పేర్లు రాయాలండి. ఓకే అండి, బాయ్.
అమ్మ.